సూర్యదేవా, చెప్పండి, ఏమనిపించింది మీకు?
మహాదేవా, నాకు నాకక్కడ అంటే ఆ పాసం అది.
తండ్రిగారు,
యమా,
పుత్ర యమా, నువ్వేమిటిలా?
తండ్రిగారు, మీరిక్కడే ఉన్నారని నాకు తెలుసు. నాకు చిత్రమైన అనుభూతి కలిగింది, నన్నెవరో పిలుస్తున్నట్లు. అది మీరే అని భావించి ఇలా వచ్చాను.
యముడికి పిలిచిన అనుభూతి కలిగిందా? అది ఇక్కడి నుండే. అంటే నాకు కనిపించిన దృశ్యం నిజమైతే యముడే.
పుత్ర యమా, సరైన సమయానికి సరైన ప్రదేశానికొచ్చావు.
మహాదేవా, నాకేమీ బోధపడలేదు.
త్వరలోనే బోధపడతాయి పుత్రా. అంతకంటే ముందు నీవు వెళ్ళి ఆ పాశాన్ని తీసుకో.
ఈ పాశాన్ని తీసుకోవాలా? మహాదేవుడు నన్నే ఎందుకు తీసుకోమంటున్నారు? అంత ప్రత్యేకత ఏముంది ఈ పాశంలో?
మహాదేవుడు యముడిని పాశం తీసుకోమని ఎందుకు చెప్తున్నారు?
మహాదేవా, ఇలా ఇలా ఎందుకంటున్నారు? నా ఉద్దేశం, యముడింకా బాల్యస్థితిలోనే ఉన్నాడు. ఈ పాశాన్ని ఎంతో బలం కలిగిన మహాశక్తివంతులే అందుకోలేకపోయారు. అలాంటిది యముడా?
మీరేమీ భయపడకండి దేవశిల్పి విశ్వకర్మ. ముందు యముడిని ప్రయత్నించనివ్వండి. వెళ్ళు యమా, నీ ఒక ప్రయత్నము చేసి చూడు.
తమ ఆజ్ఞ ప్రభు. దేవాతిదేవా, నారాయణ, బ్రహ్మదేవా.
ॐ आकृष्णेन रजसा वर्तमानो निवेशयन्नमृतं च हिरण्येन सविता रथेन देवो यति भुवनानि पश्यन्। ॐ ॐ अग्निमूर्धादिवः क उत्पत्तिः पृथिव्या अयम् आपागुं रेतांसि जिन्वति।
యమా, సూర్యపుత్ర యమా, నేను తమరిని నా ప్రభువుగా అంగీకరిస్తున్నాను. యమధర్మరాజా.
ఆశ్చర్యం! పాశం యముణ్ణి ప్రభువుగా అంగీకరించింది అంటే అది యముడి కోసమే రూపొంది ఉంటుంది.
మా పుత్రుడు యముడే ఆ పాశాన్ని సాధించిన వీరుడు.
నువ్వింకా సామాన్యమైన బాలుడివి యమా. మరెందుకు ఆ పాశం? ఈ దేవతల రాజునైనా నన్నే కాదనుకొని నిన్నే ప్రభువుగా ఎందుకు ఎంచుకుంటుంది యమా?
ప్రణామాలు మాతాదేవి.
ప్రణామాలు మాత.
దేవేంద్ర, తమరు తమ సమస్యకి పరిష్కారానికై వచ్చారు. నేను పరిష్కారం చూపడానికి చేసిన లీలని చూసి ఇప్పుడు సందేహిస్తున్నారా? అంటే నా మీదే ప్రశ్న లేవనెత్తుతున్నారా?
అది కాదు మాత, తమరి లీలపై నాకు ఎలాంటి సందేహం లేదు. నేను తెలుసుకోవాలనుకున్నది ఒక్కటే, యముడే ఎందుకని?
ఆ యముడు ఆచరణశీలం గల ధర్మపారాయణుడు, న్యాయ విచారణలో సర్వశ్రేష్ఠుడు.
నా మాట వినండి మాత, కానీ ఇవన్నీ నా అవగాహనకు మించినవి.
యమ నిన్ను ఒక మహత్తరమైన కార్యనిర్వహణకై ఎంచుకుంది. నిన్ను ఎంచుకున్న పాసం మృత్యుపాసం. ఇక నుండి దానిని యమపాసమని పిలుస్తారు. నిజానికి మీరంతా అదృష్టవంతులు దేవతలారా, పాసం నుండి బయటపడ్డారు. కాని ఇప్పుడు పాసం తన ప్రభువు చేతికి చేరగానే పూర్ణత్వాన్ని సంతరించుకుంది. ఇప్పుడు ఎవరైతే దీనిని స్పర్శిస్తారో వారు తక్షణమే ప్రాణాలు పోగొట్టుకుంటారు. యమ, నేను నిన్ను మృత్యువుకు ఆదిదైవంగా, మరణించిన ఆత్మలు ఏ ఊర్ధ్వలోకంలో నివసిస్తాయో దానికి అధిపతిగా ప్రకటిస్తున్నాను. కనుక ఆ లోకం ఇక నుండి యమలోకం అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఇక ఆ లోకాన్ని సవ్యంగా ధర్మబద్ధంగా నడిపే బాధ్యత నీకు అప్పగిస్తున్నాను నేను. ఆయుష్ పూర్తి కాగానే జీవుల్ని ఈ పాశంతో బందీగా పట్టుకుని యమలోకానికి తీసుకురావాల్సి ఉంటుంది. వారి వారి కర్మలను అనుసరించి వారికి తగిన శిక్షలు విధించాల్సి ఉంటుంది.
తమ ఆజ్ఞ మాత.
మాతా నాపై అపారమైన నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించారు. కానీ నేనొక్కడిని ఈ కార్యాన్ని నిర్వహించగలనా?
ఈ కార్యాన్ని నిర్వర్తించడంలో చిత్రగుప్తుడు, యమదూతలు నీకు సహాయం చేస్తారు.
ప్రణామాలు మాత. త్రిమూర్తులకు ప్రణామాలు. ప్రణామాలు యమధర్మరాజా.
చిత్రగుప్తుడు లోకంలోని ప్రాణులన్నిటి వివరాలు రాసిపెడుతూ ఉంటాడు. యోచన, మాటలు, చేతలను బట్టి ఎవరే కర్మలు చేసినా చిత్రగుప్తుడు వాటిని చిట్టాగా రూపొందిస్తాడు. మరణించిన వారి ఆత్మలను యమరాజు తన దూతల సహాయంతో అవి చేసిన కర్మలను అనుసరించి తగిన ఫలితం ప్రసాదిస్తాడు. యమ, నువ్వు నీ లోకంలో అంటే యమలోకంలో భూ విచారణ అనే ఆసనంపై ఆసీనుడై ఆత్మల కర్మ విచారణ చెయ్యాలి. ఇక మీ దూతలంతా ఆత్మలను బంధించి తీసుకురావడంలో నీకు సహాయం చేస్తారు.
తమ ఆజ్ఞ మాత.
తమ ఆజ్ఞ మాత.
గుర్తుంచుకో యమా, నేను నిర్ధారించిన జనన మరణాల చక్రాన్ననుసరించి సమయం ఆసన్నమైనప్పుడు ఎవరి మరణాన్నైనా అడ్డగించకూడదు.
మాత, నన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యత అప్పగించారు. తమరికి శతసహస్ర వందనాలు మాత.
యమా, నీవు నీ నియమానుసారంగా కర్తవ్యాన్ని నిర్వర్తించవలసి ఉంటుంది. అందువల్లే నిన్ను ధర్మరాజని కూడా పిలుచుకుంటారు.
సంధ్యాదేవి సూర్యుడికి దూరం కావడం నా లీలే. ఫలితంగా సూర్యుడు సమస్యకి పరిష్కారానికి మామగారైన విశ్వకర్మ దగ్గరకు వెళ్లడం కూడా యముడు ధర్మరాజుగా రూపొందడానికి మూలమైన సంఘటన. ఈ విధంగా నేను దేవి భైరవి స్వరూపంలో యమలోకాన్ని రూపొందించాను. నా లీల వల్లే మృత్యుపాసం తయారయ్యింది. తరువాత నేను సూర్యపుత్రుడైన యముని యమరాజు అంటే మృత్యువుకి ఆదిదైవంగా ధర్మరాజును నియమించాను.
అద్భుతం మాత. ఇప్పుడు మరొక విషయం కూడా చెప్పండి. మీ భైరవి అవతారంలో తండ్రి గారు ఏ రూపంలో మీకు తోడుగా ఉంటారు?
కాలభైరవ. ఎవరైతే నా భైరవి రూపాన్ని గాని మహాదేవుణ్ణి కాలభైరవుడిగా గాని ఆరాధిస్తారో వారికి మృత్యువు అంటే అకాల మరణం నుండి విముక్తి ఖచ్చితంగా లభిస్తుంది వారికి.
उद्ददभानुसहस्रकान्तिं ऋणक्षौमां शिरोमालिकां रक्तालिप्तपयोधरां जपपटिं विद्यां भीतिं वरं हस्ताब्जैर्धतिं त्रिनेत्रविलसद्वक्त्रारविन्दश्रियं देवीं बद्धिमांशुं रत्नमुकुटां वन्दे समन्दिस्मिताम्।
ధన్యోస్మి మాత.
యముడు తన పదవిని బాధ్యతలని చేపట్టిన తరువాత, ప్రాణులు జన్మించిన తరువాత వాటి ఆయుష్ను అనుసరించి బాలురు, యువకులు, అలాగే వృద్ధులుగా మారడం ఆరంభమైంది. ఆయుష్ తీరగానే మరణించడం ఆరంభమయ్యింది. లోకంలో జనన మరణ చక్రం సజావుగా సాగడం మొదలయ్యింది. అది సువ్యవస్థంగా రూపొందింది. జన్మించిన వారెవరైనా మృత్యుముఖానికి చేరుకోవలసిందే.
కానీ నేను ఈ జరామరణ చక్రం నుండి తప్పించుకున్నాను.
కానీ జనన మరణాలనేవి ముందే నిర్ధారించబడతాయి. అయినా మహర్షి తమరు తప్పించుకున్నారా? ఎలా?
కేవలం మార్కండేయుడే తప్పించుకున్నాడు. స్పర్శించేందుకు మరణం కూడా ధైర్యం చెయ్యలేదు.
మార్కండేయ మహర్షి మరణం చాలా ఆశ్చర్యం కలుగుతుంది మాత.
దాని వెనుక కూడా మా భక్తుల అచంచల విశ్వాసం, నేను మీ నాన్నగారు చేసిన లీలా విలాసగాథ ఒకటుంది.
మాత, భక్తులలోని భక్తి మరణాన్ని కూడా జయించేంత గొప్పదా మాత? అంటే ఈ భక్తి కథను వినటం మాకు అత్యంత స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. దయచేసి ఈ కథను మాకు వివరించి మాకు భక్తి మార్గం చూపించండి.
అవునమ్మా, మా అందరికీ మార్కండేయ మహర్షి యొక్క భక్తి కథను వినాలని కుతూహలంగా ఉంది. దయచేసి మా అందరికీ ఆ కథను వివరించండి అమ్మా.
మంచిది. నిజానికి భక్తులు లేకుండా భగవంతుడి జీవితం అసంపూర్ణం కార్తికేయ. అందుకే వినండి. నేను పార్వతీదేవి రూపంలో కఠిన తపస్సు చేసి సాధనతో మహాదేవుడి సాన్నిధ్యాన్ని పొందాను. అదే సమయంలో భూమిపై భృగి మహర్షుడి పుత్రుడు మృకండు మహర్షి కూడా జన్మించారు. వారు తేజోవంతుడైన మహర్షి. ఆ మృకండు మహర్షి భార్య మరుద్మతీదేవి. ఎన్నో సంవత్సరాలు గడిచినా తనకి సంతాన సౌభాగ్యం లభించని కారణంగా మృకండు మహర్షి మరుద్మతి దంపతులు ఎంతగానో దుఃఖపడుతూ ఉండేవారు.
నేను నిన్ను పట్టుకుంటారా? నేను నిన్ను పట్టుకుంటాను.
పట్టుకో పట్టుకో.
అరే, నువ్వు నన్ను పట్టుకోలేవు. నేను నిన్ను పట్టుకుంటారా? నేను నిన్ను పట్టుకుంటాను. అరే ఆగరా, ఆగు, పట్టుకుంటాను నేను నిన్ను, పట్టుకుంటాను, ఆగు.
పట్టుకో పట్టుకో. పట్టుకో పట్టుకో.
మరుద్మతికి పిల్లలంటే ప్రాణం. కాని తనకి సంతాన భాగ్యం కలగలేదు. ఆ పరమేశ్వరుని సంకల్పం ఏమిటో తెలియలేదు. కేవలం ఆ భగవంతుని దయవల్లే మాకు ఏదైనా సంతాన ప్రాప్తి కలగవచ్చు అని అనుకుంటున్నాము.
మరుద్మతి దేవికి కూడా దేవుడంటే అపారమైన నమ్మకముండేది. అందుకే తన భర్తకు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. సంతాన సౌభాగ్యం పొందడానికి భార్యాభర్తలిద్దరూ తపస్సు చేయాల్సిందే అని ఆలోచించారు. మృకండు మహర్షి కారడవిలో కఠిన తపస్సుకు ఉపక్రమించారు. సంతాన సౌభాగ్యం పొందడానికి భార్యాభర్తలిద్దరూ తపస్సు చేయాల్సిందే అని ఆలోచించారు. మృకండు మహర్షి కారడవిలో కఠిన తపస్సుకు ఉపక్రమించారు. మరుద్మతీ దేవి ఆశ్రమంలోనే సాధన చేయడం ఆరంభించింది. కాలం గడుస్తోంది. కాలచక్రాన్ని అనుసరించి ఋతువులు మారుతున్నాయి. ఎండావానని లెక్క చేయకుండా ఆ దంపతులిద్దరూ నిరంతరాయంగా తపస్సు కొనసాగిస్తూనే ఉన్నారు. వారి తపస్సు ప్రకృతి మీద ప్రభావం చూపించసాగింది. ఆ దంపతుల అచంచలమైన భక్తి మృకండు మహర్షి మరుద్మతీదేవి తపస్సులో లీనమైపోయారు. చివరికి ఆ భక్త శిఖామణుల భక్తి ప్రభావం కైలాసంలో నన్ను మా స్వామిని కదిలించింది. అరే, ఈ బిల్వపత్రం నీటితో కలిసి ఎలా వచ్చిందో చూద్దాం. స్వామి, చూడండి.
తమరి భక్తులు తమకై కఠిన తపస్సుని ఆచరిస్తున్నారు కనుక తమరు వారికి దర్శన భాగ్యం ప్రసాదించాలి.
ఉమా, నేను మృకండు మహర్షికి దర్శనమిచ్చినట్టయితే నన్ను సంతానమివ్వమని వరం కోరతారు.
అయితే వారికి సంతానం ప్రసాదించండి స్వామి, అందుకు సందేహం ఎందుకు?
సందేహమెందుకంటే మృకండు మహర్షి మరుద్మతీదేవిల జీవితంలో సంతానయోగం లేదు.
స్వామి, మనుషులు వారి వారి కర్మలతో భవిష్యత్తుని రూపొందించుకోవచ్చు. ఇది నిజమే కావచ్చు. కాలం మృకండు మహర్షికి సంతానం సుఖం ఇవ్వకూడదని నిర్ణయించుకునుండొచ్చు. స్వామి, ఏది ఏమైనప్పటికీ వారు వారి తపోబలంతో విధిరాతని తిరగరాసే ప్రయత్నం చేస్తున్నారుగా స్వామి. వారికి పుణ్యకార్యానికి తగిన ఫలితం తప్పక లభించాలి. కనుక మనం వారికి దర్శన భాగ్యం ఇవ్వాలి స్వామి. స్వామి, ఏది ఏమైనప్పటికీ వారు వారి తపోబలంతో విధిరాతని తిరగరాసే ప్రయత్నం చేస్తున్నారుగా స్వామి. వారికి పుణ్యకార్యానికి తగిన ఫలితం తప్పక లభించాలి. కనుక మనం వారికి దర్శన భాగ్యం ఇవ్వాలి స్వామి.
అలాగే ఉమా, తమరు చెప్పినట్టే చేద్దాం.
మృకండు మహర్షి మరుద్మతి దేవిల అచంచల విశ్వాసం తగిన ఫలితాన్నిస్తుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పుత్ర మృకండు.
అర్హతలను బట్టి బాధ్యతలను అప్పగించడం జరుగుతుంది. అందువల్ల అర్హతను నిరూపించుకోవాలి.